Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరూ కూడా సిన్సియర్గా చదువుతున్నటువంటి గతంలో 2012 కావచ్చు, అలాగే 2016-18 కావచ్చు, ఈ 2024-25లో వచ్చిన ఈ నోటిఫికేషన్స్ అయినా కావచ్చు, చదివిన సిన్సియర్ అభ్యర్థులు చాలామంది ఇప్పటికే భారీ స్థాయిగా అయితే కనుక వారు నష్టాన్ని చవి చూశారు అనడంలో ఏమాత్రము సందేహం లేదు, చాలామందికి తెలుసు. నేను మొదటి నుంచి కూడా ఒక స్టాండ్ మీద ఉంటూ ఒకే మాట మీద ఉన్నాను. సో రాజకీయ నాయకులకు కానీ, అలాగే కొన్ని ఇన్స్టిట్యూట్స్ కానీ, సోషల్ మీడియాలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి. వాళ్ళ మాట మార్చినంతగా నేను ఎప్పుడూ ఒక స్టాండ్ మీద నుండి చెబుతున్నాను. ప్రతి కోర్టు కేసుకి సంబంధించిన కూడా విషయం మీకు పూర్తిగా చెప్పాను. నాకు చాలామంది నెగిటివ్గా కూడా కాల్స్ అండి, కాల్ కూడా చేసి రకరకాలుగా బూతులు తిట్టడం, ఏవేవో ఇంకా మెసేజ్లు పెట్టడం, ప్రతి కాల్ కూడా నేను రికార్డ్ చేశాను. ఏదో ఒకరోజు ఎవరికైనా తెలుస్తుంది. ఈరోజు చూడండి, దయచేసి మిత్రులారా, మీకు జర్నలిస్ట్ సాయి గారు తెలుసు కదా. సో ఆయన DSC గురించి నిన్న జడ శ్రావణ్ కుమార్ గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క వాదనలు, ప్రభుత్వ తరపున న్యాయవాది వాదన, వారు కూడా వీడియో చేసి చాలా స్పష్టంగా కూడా చెప్పారు ఈ విషయాన్ని. DSC యొక్క నిలిచిపోయే ప్రమాదము, ఒకవేళ DSC రద్దయిపోయే ప్రమాదం కూడా ఉన్నది. సో అక్కడ వారు చెప్పినటువంటి విషయాన్ని కూడా మీరు చూడండి. మరి నేను విషయాన్ని తెలుసుకున్న తర్వాత చెప్తే కొంతమంది నాకు మీరు విషయం తెలుసుకుని చెయ్యండి, అది చెయ్యండి. ఇక్కడ నాకున్న భావ ప్రకటన స్వేచ్ఛ ఏమే, రీసెంట్గా కొమ్మినేని శ్రీనివాస్ గారి యొక్క ఆయన కేసులో సుప్రీంకోర్టు కూడా అడిగింది. వీళ్ళకి ఇప్పటికీ చాలామందికి అభ్యర్థులకి ఇప్పటికీ బుర్ర ఎలగట్లేదా? మరి మీకు నిజంగా సబ్జెక్ట్ అనేది ఉందా? బుర్ర అనేది పనిచేస్తుందా? మరి నేను ఎందుకంటానండి ఇలాంటి విషయాలన్నీ మీకు, అదే బుర్ర పనిచేస్తుందా, బుర్ర ఉందా లేదా? ఇప్పుడు ఏదైనా కామెంట్ పెట్టేటప్పుడు సార్ చెబుతుంది ఒకసారి మీరు ఆలోచించుకోండర్రా అని కూడా చెబుతున్నా అందరు నేను.
ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి అని, కష్టపడి చదివిన వాళ్ళకి ఉద్యోగం రావాలి. ఈరోజు కీ కూడా అన్ని రకాల కీ ఇవ్వలేదండి DSC. నిన్న మీకు చూశారు, మైనర్ మాధ్యమికంగా ఉన్నటువంటి కీని విడుదల చేశారు. ఏది తమిళ, ఒరియా, కన్నడం ఇవన్నీ విడుదల చేశారు నిన్న. ఈరోజు మ్యాథమెటిక్స్ మిగిలినటువంటి అన్నీ వస్తాయండి, కంగారు పడకండి, అన్నీ వస్తాయి. అంటే ఇక్కడ అభ్యంతరాలని రేజ్ చేయండి అంటే మీకు ఏదైనా డౌట్ ఉంటే రెస్పాన్స్ షీట్స్ కూడా పెట్టాం కదా అని. ఇప్పుడు ఇక్కడ పరీక్ష రాసినటువంటి వాళ్ళు ఉన్నారు కదండి, చాలామందికి తెలుసు మిత్రులారా, ఓకేనా? మీరు ఏదైనా మీరు అడగాలనుకుంటే మంత్రి గారికి మీరు ఫోన్ చేసి మెయిల్ చేసి, కమిషనర్ గారు కూడా మెయిల్ చేసి ఫోన్ చేసి మీరు అడగండి, తప్పేమీ కాదు. ఎందుకంటే ప్రజాస్వామ్య భారతదేశంలో మనము సో వారు మీకున్న సమస్యలు ఏదో మాకు చెప్పండి అని అడుగుతున్నారు, చక్కగా మంచిగా అడుగుతున్నారు నారా లోకేష్ గారు. సో మీ సమస్యను చెప్పండి, మా పరీక్ష ఏంటి, మేము రాసిన విధానం ఏంటి, సో మా మీడియం ఏంటి, మీరు ఇచ్చిన నోటిఫికేషన్ ఏంటి, ఈ పరిస్థితి ఏంటి అని అడగండి, తప్పేం కాదు కదా. మిగిలిన వాళ్ళు రాస్తున్నారు కదండి, రాయండి, చక్కగా రాయండి, టెన్షన్ ఏమీ పడకండి. అదేందా అంతకంతకో పేపర్ యొక్క పరిస్థితి ఏంటి అన్నది కూడా చాలామందికి అర్థమైపోతూ ఉన్నటువంటి పరిస్థితి. నేను ఇంకొక విషయం చెప్తున్నాను మిత్రులారా, దయచేసి ఒకవేళ ఈ నోటిఫికేషన్ మీద చాలా ప్రభుత్వం ఏమో ముందుకు వెళ్ళాలనుకుంటుంది, ఏంటంటే ప్రభుత్వ వాదనలో తప్పేం లేదు, వాళ్ళు ఎప్పుడు కూడా మేము ముందుకు వెళ్ళాలి, అన్నీ పూర్తి చేయాలని వాళ్ళు అనుకుంటారు. కానీ ఇక్కడ నష్టపోయిన అభ్యర్థుల పరిస్థితి ఏంటో అందరికీ తెలుసు కదా. అది అభ్యర్థుల జాబితాలో నువ్వు ఉంటే అర్థమవుతుంది. నేను ఈ అభ్యర్థుల కోసం అండి, అంటే రేపు ఫర్దర్గా నోటిఫికేషన్స్ ఏమీ రాకుండా ఏమి ఉండవు. నాకు తెలిసినంత వరకు త్వరలోనే ఈ టెట్కైతే కనుక క్లియర్ అవుతుందని ఒక ఇన్ఫర్మేషన్ ఉందండి నాకు. నేను వీళ్ళ కోసమని చక్కగా కొత్తగా టెట్ బ్యాచ్ అనేది DSC లాంగ్ టర్మ్, నేనేం వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర 4000 ఫీజు కట్టినా 3000 ఫీజు కట్టినా నేను చెప్పట్లేదు. మీకు నిజంగా సో ఆ యొక్క టెట్ DSC సాధించే బ్యాచ్ అయితే యాడ్ అవ్వండి చక్కగా, వాట్సాప్ బ్యాచ్ అండి. మనకి టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, న్యూస్ పేపర్లు పెడతాం, అదేనా న్యూస్ పేపర్లు పెడతాం. రెండోది యాప్ ఒకటి ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది తెలియాలి అని. ఇక ఈ ప్రధానంగా ఉన్న ఎగ్జామ్స్ రాశారు కదండి చాలామంది. నిన్న జడా శ్రావణ్ కుమార్ గారి యొక్క కేసు ఎంత చూసి 8 వారాలకు వాయిదా వేసింది. ఈలోపు పోస్టింగ్లు ఇచ్చి, అసలు పోస్టింగ్లు ఇవ్వకూడదనే కదా ఇక్కడ మీకు అర్థమైంది సీను.
16,000 పోస్టుల్లో కూడా ఈ 2,000 ఉన్నాయని చెప్పారు. 16,000 పోస్టుల్లో ప్రభుత్వ తరపున వాదన ఏంటి? సో మేము న్యాయబద్ధంగా ఇస్తున్నాం, DSC తీసాం, చట్ట ప్రకారంగా, జీవో ప్రకారంగా, ప్రొసీజర్ ప్రకారంగా మేము వెళ్తున్నామని ప్రభుత్వ తరపున వాదన. కానీ ఆ పోస్టులన్నీ కూడా మీరు అందులో చూపించారని అడిగారు. ఇప్పుడు దానికి ఖచ్చితంగా కౌంటర్ దాఖలు చేయాలి, 8 వారాల్లో ఇవ్వాలి. మీరు కౌంటర్ దాఖలు చేసి ఇవన్నీ ఇచ్చి ఇవ్వాలి, ఇవ్వకుండా ముందు వెళ్తానికి ఉండదు. మీకు అర్థమైందా? సో కొంతమంది కౌంటర్ దాఖలు చేయమంది కాబట్టి అది కోర్టు పరిధిలో ఉంది కదా, అది గుర్తుపెట్టుకోండి. సో ప్రభుత్వం ఏం కౌంటర్ దాఖలు చేస్తుంది, పోస్టులు ఏంటి దీని గురించి. ఒకవేళ ఈ పోస్టులన్నీ తగ్గించి కౌంటర్ దాఖలు చేసింది అనుకోండి, ఇప్పుడు పరీక్ష కోసం ప్రిపేర్ అయ్యారు చూసారు చాలామంది, ఇది ఎక్కడ న్యాయం? మేమేమో అప్లికేషన్లో మోడల్ స్కూల్స్, సో అలాగే మోడల్ స్కూల్స్, ఆదర్శ స్కూల్స్, ట్రైబల్ స్కూల్స్, సో ఈ వెల్ఫేర్ స్కూల్స్ అన్నీ మేము ఆప్షన్స్ ఇచ్చాం కదా, మా పరిస్థితి ఏంటని ఇప్పుడు వీళ్ళు కోర్టుకు వెళ్తాం. మీకు తెలుసు, అర్థమైందా? చూడండి, కావాలంటే మీరు వాస్తవంగా మీరు ఆలోచించండి. ఏమంటే ఇక్కడ పోస్టులు ఇవన్నీ కూడా చూపించకుండా ఇచ్చారనుకో, కౌంటర్ దాఖలు చేసేటప్పుడు ఏమిస్తారో తెలియదు కదా, 8 వారాలు ఉంది. ఒకవేళ పోస్టులని తగ్గించేసి అన్నదాని ప్రకారంగాను, సో బైలాస్ ప్రకారంగా ఇచ్చారనుకో, బైలాస్ ప్రకారం తగ్గించి ఇచ్చారనుకో, తీరా ఇప్పుడు ఏంటంటే పరీక్షలు వేసిన అభ్యర్థులందరూ కూడా మళ్ళీ కోర్టుకు వెళ్తారు, మేము ఓవరాల్గా నోటిఫికేషన్ మీద ఆధారపడటం ఏం మా పరిస్థితి అని. ఇదంతా ఒక ఎత్తు, ఇదంతా ఒక ఎత్తు. రెండోది ఏంటి, ఇప్పుడు నార్మలైజేషన్లో మ్యాథమెటిక్స్ వాళ్ళు ఉన్నారండి. నేను సాధ్యమైతే ఈరోజు సాయంత్రం కల్లా కట్ ఆఫ్ వివరాలు కూడా చెప్పడానికి అన్నీ ఆ గ్రౌండ్ వర్క్ అయితే కనుక నేను ప్లాన్ చేస్తున్నా, దయచేసి ఓకేనా. మళ్ళా నాకు విసిగించడానికని ఫోన్ కాల్స్ మెసేజ్లను చేయకండి, దయచేసి చేయకండి, ఓకేనా. సో అది ఎంత కట్ ఆఫ్ ఉంది అంటే గ్రౌండ్ వర్క్ చేస్తాం. ఇక ప్రధానంగాను ఈ కీలో అభ్యంతరాలు ఉన్నాయి కదా, చాలా వస్తాయి, కంగారు ఏం పడకండి, చాలా కీలు వస్తాయి, అభ్యంతరాలు వస్తాయి. ఇక ప్రధానంగా ఇంకా మెయిన్ విషయాలు ఏంటంటే, వీటి మీద కేసులు వేస్తారంటున్నారు ఏంటి సార్ అంటే, వేస్తారండి, వేయకుండా ఎందుకు అంటారు? పీజీటీ వాళ్ళని చెప్పాము, టీజీటీ వాళ్ళని చెప్పాము, సిబిఎస్ఈ వాళ్ళని చెప్పాము, వయోపరిమితి వాళ్ళు ఉన్నారా? అవన్నీ పరీక్షకు ముందు వాళ్ళు, పరీక్ష అయిన తర్వాత మ్యాథమెటిక్స్ పేపర్ మొదటి షెడ్యూల్లో అంటే మొదటి సెక్షన్లో ఎలా వచ్చింది, రెండో సెక్షన్లో ఎలా వచ్చింది, అర్థమైందా? సో రెండు సెక్షన్స్లో వాళ్ళ పేపరు, రెండు పేపర్లో ఉన్న వాళ్ళకి వీళ్ళకి మార్కులు ఎలా వస్తాయి మీరు ఆలోచించుకోండి. నార్మలైజేషన్లో ఎన్ని మార్కులు కలవాలా ఇది. ఇక సోషల్ పేపర్ కూడా చూశారు, 3 పేపర్లు సోషల్ 3 పేపర్లో.
సో జరిగినటువంటి ఈ పరిస్థితిని బట్టి మీరు ఆలోచిస్తే సోషల్లోకి వచ్చేటప్పటికండి, సోషల్ పేపర్లో 16వ తారీఖున జరిగిన పేపర్కి 17వ తారీఖున జరిగిన పేపర్కి ఎంత వ్యత్యాసం ఉందో మీరు చూడండి. అలాగనే నేను నిన్న జరిగిన పేపర్ పూర్తి భారీగా, అంటే కొంతమేరకు బాగా చదివిన వాళ్ళు ఉంటారు చూసారు, లాంగ్ టర్మ్ బ్యాచ్ చేసుకున్నారే వాళ్ళైతే చాలా ఎక్సలెంట్గా రాశారు, వాళ్ళు ఎక్సలెంట్గా రాశారు. మిగిలిన వాళ్ళకి వచ్చేప్పటికి దాదాపు ఒక 60 నాకు వస్తాయిలే, 65 వస్తాయిలే అన్నారు. అనలేదని చెప్పట్లేదు, 60 రావచ్చు, 65 రావచ్చు, 70 ప్లస్ 75లో కూడా ఉన్నారు చాలామంది, 78లో ఉన్నారు. ఏమో 80కి 80 వచ్చిన ఆశ్చర్యం చెప్పలేము. అలాంటి లేరని చెప్పడానికి లేదండి. మీకు తెలుసా, విఆర్ఓ పరీక్ష 2016లో జరిగింది. మీరు ఎంతమందికి తెలుసో లేదో నాకు తెలియదు, అదే కావాలంటే చూసుకోండి, మీరు నెట్లో చూసుకోండి, గూగుల్లో చూసుకోండి, ఎక్కడైనా చూడండి, ఎవరినైనా అడగండి. విఆర్ఓ పరీక్ష 100కి 100కి జరిగితే 100కి 100కు వచ్చిందండి చాలామందికి. తెలుసా మీకు ఆ విషయం? 100కి 100 వచ్చినాయి, 100కి 99 వచ్చినాయి, 100కి 99 కూడా వచ్చింది. ఇప్పుడు ఈ పరిస్థితి అంతా కూడా ఈ నేపథ్యం ఉంది. అది పరీక్ష సోషల్ పేపర్, బయాలజీ కూడా అలాగే ఉంది, ఫిజిక్స్ కూడా అంతేనండి, ఫిజిక్స్ కూడా అలాగే. సోషల్, బయాలజీ, ఫిజిక్స్ మీరే చూడండి ఒక్కసారి, ఓకేనా? మీరు చూడండి ఈ నంబర్ ఆఫ్ సెక్షన్స్. ఇక ఎస్డిటి విషయంకి వచ్చేటప్పటికి 13వ తారీఖున ఒక రేంజ్లో జరిగింది, చాలామందికి తెలుసండి కదా, ఒక రేంజ్లో జరిగింది. 17వ తారీఖున ఎలా జరిగింది? 17వ తారీఖు నిన్న మార్నింగ్ కూడా జరిగింది. ఓ మాదిరిగా పర్వాలా, అంటే మీడియంగా ఉంది, నిన్న మీడియంగా ఉంది. మొదటి రోజునేమో హార్డు, రెండో రోజు మీడియం. ఇక జరగబోయే పరీక్షలన్నీ చాలా ఈజీగా వచ్చినాయి అనుకో, రాసిన ఈ 13 తర్వాత రాసిన అభ్యర్థులు అందరూ వాపోతారు కదా. సో నార్మలైజేషన్ ఏంటి, ఎలా చేస్తారన్నదని సో వాస్తవంగా పరీక్ష రాసిన అభ్యర్థులు, కానీ ఇందులో చాలా గందరగోళం అయితే కనుక ఉందండి. ఇది ఇంకా అంతా ప్రభుత్వ చిత్తం, నార్మలైజేషన్ మీద వెళ్ళేవాళ్ళు ఎదరికి వెళ్తున్నారు. నాకు చాలామంది వాళ్ళు వీళ్ళు కాల్ చేస్తున్నారు. సో నేనైతే కనుక చెప్తున్నా, నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నేను చెప్తానండి, అర్థమైందా? సో చదువుకునే వాళ్ళు మీరు చదువుకోండి, ఏ ఏ ఉద్యోగాలు ఉన్నాయో గవర్నమెంట్ రకరకాల ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇస్తానని చెబుతుంది కాబట్టి మీరు దయచేసి చదువుకునే వాళ్ళందరూ కూడా మీరు చదువుకోండి.